ఇక వీళ్ళ ముగ్గురు విషయంకి వస్తే వల్లం నేను వంశీ దేవినేని అవినాష్ కొడాలి నాని వీళ్ళ ముగ్గురినైతే ఇంకా ఘోరంగా మాట్లాడాడే జగన్ రెడ్డి ఎలా మాట్లాడాడంటే చెప్పడానికి మరి చెప్పొచ్చు చెప్పకూడదు నాకు తెలియదు కానీ వీళ్ళు అడిగినప్పుడు వాళ్ళతో ఒకటే అనటంట అరే మీకు అసలు రాజకీయ భవిష్యత్తు ఇచ్చిందే తెలుగుదేశం పార్టీ ఆ తెలుగుదేశం పార్టీ అనేదే లేకపోతే కొడాలి నాని అనే నువ్వు లారీ తోలుకుంటూ లారీ డ్రైవర్గా బతకాల్సి వచ్చును అదే వల్లము నేను వంశ అనే అతను ఒక పశువుల డాక్టర్గా ఎక్కడో పశువుల దగ్గర లేకపోతే పేడలు ఎత్తుకుంటూ అతను ఉండును ఇక దేవినేని అవినేష్ కూడా పక్కన పెట్టు ఇలాంటి వ్యక్తుల్ని మిమ్మల్ని తెలుగుదేశం పార్టీ ఇంత లిఫ్ట్ ఇస్తే తెలుగుదేశం పార్టీ మీకు ఇంత రాజకీయ అవకాశం రాజకీయ భవిష్యత్తు కల్పిస్తే అలాంటి తెలుగుదేశాన్నే మోసం చేసిన వ్యక్తులు మీరు రేపు పొద్దున్న నన్ను మోసం చేయాలని ఏంటి గ్యారెంటీ అని అడిగేటట్టండి పైగా వీళ్ళ ముగ్గురు కూడా మీరు ముగ్గురు కూడా కమ్మకులు వస్తున్నారు మీ సొంత కుల పార్టీ మీ సొంత కులంలో నుంచి వచ్చిన పార్టీ సొంత కులం సపోర్ట్ ఉందని చాలామందితో విమర్శలు గురవుతుంది తెలుగుదేశం పార్టీ కేవలం కమ్మ కులం కమ్మకులం అని విమర్శంతో ఉంటారు మీరు కమ్మోళ్ళు అయ్యి ఉండి సొంత కులం పార్టీ అని విమర్శింపబడుతున్న పార్టీని మీరు మోసం చేస్తే రేపు నన్ను మోసం చేయాలని గ్యారెంటీ ఏంటని అడిగేటండి ఇలా ముగ్గురు దగ్గర కూడా సమాధానం నిల్లు నేను ఒక పదవి ఇచ్చానని మీరు నాకు ఏదో నమ్మకంగా ఉంటారని నేను ఏ రోజు భావించలేదన్నట్టే జగన్ రెడ్డి అయితే నేను ఒక మంత్రి పదవి ఇచ్చానని మీరు నాకు నమ్ముకుంటారని ఎలాగ నేను ఎలాగ అనుకుంటాను మీరు ఎంతవరకు ఉండాలో మిమ్మల్ని ఎంతవరకు వాడుకోవాలో అంతవరకు వాడుకున్నానో అయిపోయింది మీకు నేను చేయాల్సిన మినిస్టర్ పదవులు ఎమ్మెల్యే పదవులు మీకు ఇచ్చాను మీరు వాడుకున్నారు డబ్బులు సంపాదించుకున్నారు ఇక మీకు నాకు చెల్లుకు చెల్లర బాబు మీరు మాత్రం దుకాణాలు సర్దండి మీరు అందరూ కూడా తెలుగుదేశం వాళ్ళు ఇక తెలుగుదేశం వాళ్ళకు నాకు సంబంధం లేదు ఇప్పుడు వీళ్ళ వీళ్ళ పరిస్థితి ఏంటండి ఓ పక్కన తెలుగుదేశం దగ్గరికి వెళ్దామంటే తెలుగుదేశం రానివ్వదు మరో పక్కన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జగన్ రెడ్డి బయటకు తింటాడు ఏం చేయాలో తెలిసి దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారట రెండికి చెడ్డ రేవడే ఇక మన రోజా గారి విషయం అయితే గారిని కూడా అది తిట్టాడట మరి రోజా నీకు బతికిచ్చింది తెలుగుదేశం పార్టీ అలాంటి తెలుగుదేశం పార్టీనే కాదని నా పార్టీలో చేరో ఓకే నీ ఐరన్ లెగ్ మైమా నిన్ను అక్కడ అందరూ కూడా ఐరన్ లెగ్ అంటున్నా సరే తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు నిన్ను మోసరు అయినా కూడా నువ్వు కనీసం విశ్వాసం లేకుండా ఆ పార్టీకి వెనుపోటుకొచ్చు నా దగ్గర రావటమే కాకుండా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి మీద అంత దారుణమైన మాటలు మాట్లాడావు నువ్వు రేపు నా మీద మాట్లాడమని గ్యారంటీ ఏంటి అని అదేంటి జగన్ అన్న మనం మనం కులస్థలం మనం మనం కులస్థలం కాబట్టి నీ కోసం నేను ఇంత చేస్తే ఈరోజు నా మీద కేసులు పెట్టి జైల్లో ఈ ఈరోజు నాకు ఎందుకు సపోర్ట్ చేయవు నువ్వు అని అడిగితే జగన్ రెడ్డి ఏమన్నాడు అంటే అండి ఏమన్నాడు అంటే ఇవంతా నేను ఒక గంటసేపు మాట్లాడాను వాళ్ళతో నీకు నేను అసలు నువ్వు వార్డు మెంబర్కి ఎక్కువ ఎంపీటీసీకి తక్కువ ఎవరో రోజా గారండి అండి అలాంటి నిన్ను ఎమ్మెల్యే చేశాను నీకు మినిస్టర్ పదవి కూడా ఇచ్చాను నువ్వు దాదాపు ఐదు వందల నుంచి ఓ వెయ్యి కోట్లు సంపాదించుకున్నావని విన్నాను నీకు అంత సంపాదించే అవకాశం ఇచ్చినప్పుడు మరొక వాళ్ళ కేసులు అయితే దాని ద్వారా నువ్వు అక్రమ సంపాదన చేసా కేసులు అయితే దాన్ని బరువు నువ్వే మోయాలి కానీ నువ్వు సంపాదించిన వెయ్యి కోట్లు నాకు ఏమైనా ఇచ్చావా అని అడిగేటండి జగన్ రెడ్డి దాంతోపాటు ఇంకో సామెత కూడా చెప్పాడేటండి అవుట్ డేటెడ్ సామెత ఆవు పాలు ఇచ్చినప్పుడు సమగానే ఉంటుంది మరి పాలు దానివి అది వేసినప్పుడు పేడ కూడా ఎత్తాలి కదా పాలంటే మీరు సంపాదించుకున్న ఆస్తులు అంటే ఇప్పుడు దాటి దాని ద్వారా వచ్చే కేసులు ఆ కేసులు కూడా మీరే కడుక్కోవాలి తప్ప నాకు సంబంధం లేదన్నట ఈ ఎక్కడ పారిపోలో తెలియని పరిస్థితి అండి అయితే తెలుగుదేశం పార్టీలో మేము తెలుగుదేశం పార్టీలో పనిచేసినప్పుడు మా మీద కేసులు లేవు కదా నీ నీ పార్టీలో వైసీపీలో చేరాకే మా మీద కేసులు వచ్చాయి కదా అని అడిగారట పాప అమాయకులు అడిగితే దానికి జగన్ దగ్గర అన్నింటికి సమాధానం ఉంటుంది కదండి తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు మీరు ఎంత దోచుకున్నారా అడ్డంగా ఎంత వందల కోట్ల రూపాయలు దోచుకుని మీరు బలిసారా అని అడిగేట లేదన్నారట ఎందుకంటే మరి తెలుగుదేశం పార్టీలో అలా దోచుకునే అవకాశాలు ఉండవు చంద్రబాబు నాయుడు గారు చాలా క్రమశిక్షణగా ఉంటారు లేదండి అప్పుడు దోచుకునే అవకాశం మాకు లేదంటే మరి ఆ దోచుకునే అవకాశం వైసీపీ ఇచ్చింది కాబట్టే కేసులు కూడా పడండి ఇప్పుడు మీరు దోచుకున్న దానికి కేసులు అవుతున్నాయి తప్ప నా కోసం మీరేమీ రాష్ట్ర వర్గంలో ధర్నాల్లో చేసి నా కోసం మంటలు చేసి మా అవినాష్ రెడ్డిలాగా మీరేం కేసులు బారిన పడలేదు కదా మీరు దోచుకున్న దొంగ సొమ్ముకి మీరు కేసులు అనుభవిస్తున్నారు అందుకే మీరు అందరూ తెలుగుదేశం వాళ్ళు మీకు నా సంబంధం లేదు పడ్డాను పాపం జోగి రమేష్ అడిగేట అన్న వాళ్ళందరూ తెలుగుదేశం వాళ్ళు ఓకే వాళ్ళ బయటకు ఎంటెత్తున్నావు మరి నేను తెలుగుదేశం నుంచి కాదు కదా వస్తే కాంగ్రెస్ నుంచి వచ్చాను కదా మరి నా కేసులో కూడా పట్టించుకోక నువ్వు పట్టించుకోకే కదా నేను ఈ రోజున పరండాలు పాలే పారిపోయిన పరారీలో ఉన్నాను నా సంగతి ఏంటని అడిగేటట్టండి దానికి కూడా జగన్ రెడ్డి చెప్పాడట నువ్వు అసలు అనాకాణిగాడు అనామతుగా నీ గోర్ఖామోగానికి ఎవడన్నా మంత్రి పదవి ఇస్తాడరా అయినా నీ గోర్ఖామోగానికి మంత్రి పదవి ఎందుకు ఇచ్చానంటే నువ్వు చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి వెళ్ళి దాడికి వెళ్ళి నువ్వు అక్కడ ఎక్స్ట్రాలు చేశావు కాబట్టి నీకు పదవి ఇచ్చాను సో నువ్వు చేసిన పనికి నేను ఇచ్చిన పదవికి చెల్లుకు చెల్లు అగ్రిగోల్డ్ భూములు నువ్వు దొబ్బేసినప్పుడు నువ్వు అందులో నాకు ఆట ఏమన్నా ఇచ్చావని అడిగేటట్టండి జగన్ రెడ్డి అగ్రిగోల్డ్ భూములు దబ్బేశాడు ఎవడో జోగి రమేష్ మరి దానిలో నాకు ఓట ఇవ్వనప్పుడు నువ్వే దోచుకున్న దానికి ఆ కేసు నుంచి నేను నిన్న నిన్నెందుకు బయటపడతాను నీ కొడుకును ఎందుకు అని అడిగాడట నాకు ఇదంతా విన్న తర్వాత ఇళ్లలో మో ఎవరు మోసపోయారు ఇతను మోసపోయాడా లేకపోతే వేళ్ళు మోసపోయారు అర్థం కావట్లేదండి మీకు అర్థమైతే మీరు చెప్పండి కామెంట్ రూపంలో దొంగలు మోసపోయారా దొంగలకు బాస్ అందామా గురువు అందమా డాన్ అందా సంథింగ్ డాన్ మోసపోయాడా ఈ కథలో అయితే దీని అంతటికీ మన దగ్గర ఉన్న ఆధారాలు ఒకటే అండి జగన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా సరే వీళ్ళు ఎక్కడ కనపడట్లే నేను ఇప్పుడు చెప్పిన ఏ ఒక్కరు కూడా లేదంటే జగన్ ఎక్కడికి వెళ్తే అక్కడ ఉండేవారు వెళ్ళు ఇప్పుడు ఎక్కడ కూడా కనపడట్లేదు ఎందుకంటే జగన్ వెళ్ళి వదిలేశాడు అయితే తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఎందుకు అన్నాడు జగన్ అని మీరు అడగొచ్చు జగన్మోహన్ రెడ్డి అతను నెల అంటే మాఫియా టాన్లు అంటుండే వాడి దగ్గర పని చేసినంతసేపు ఉపయోగపడినసేపు ఓకే ఎప్పుడైతే అతని దగ్గర పని చేయకుండా బయటికి వెళ్ళిపోవటమో లేకపోతే నిజాయితీగా బతుకుతున్నాను అన్నాడని చంపించేస్తారు డాన్లు జగన్మోహన్ రెడ్డి కూడా అలాగే చేస్తాడు వాడుకున్నంతకాలం వాడుకుంటాడు తర్వాత ఆతల బొమ్మ అంటాడు ఇది నిన్నటి పేపర్ అండి బోట్లపై బొంకు ఆ బోట్ వనరులు అందరూ తెలుగుదేశం నాయకులనే ఏచేడండి బ్యారేజీని టీ కొట్టిన బోట్ల యజమాని ఉషాద్రి టీడీపీ వర్గీయుడే చంద్రబాబు లోకేష్ దేవినేని ఉమక అత్యంత సన్నిహితులు టీడీపీ హయాంలోనే ఆ బోట్లకి అనుమతి అంటే ఎల్లో గతంలో టీడీపీలో పనిచేసినట్టున్నారండి ఇప్పుడు బోట్ల యజమానులు ఎవరైతే ఉన్నారో ఎటు చూడండి ఫేస్ పాత ఫోటోలు ఇవి జగన్ పార్టీలో పనిచేయకముందు వీళ్ళందరూ టీడీపీలో పనిచేసి ఉండొచ్చు తర్వాత జగన్ పార్టీలో పనిచేశారు జగన్ పార్టీలోకి వచ్చిన తర్వాత వీళ్ళందరూ నేరస్తులుగా మారారు అతని కళ్ళల్లో ఆనందం చూడడానికి వీళ్ళందరూ నేరాలు చేశారు అయితే ఇప్పుడు లేటెస్ట్ ఫోటో ఇది ఎమ్మెల్సీ పక్కన బోటు యజమాని ఇప్పుడు వైసీపీలో ఉన్నారు వీళ్ళు వీళ్ళు టీడీపీలో ఉన్నప్పుడు ఏ నేరాలు చేయలేదండి వీళ్ళు వైసీపీలోకి వచ్చినప్పుడే ఆ బోర్డులతోటి మీరు ప్రకాశం బ్యారేజీని గుద్దండి ప్రకాశం బ్యారేజ్లో లేచిపోతే లక్ష మంది చచ్చిపోతారు లక్ష మంది చనిపోయిన ప్రభుత్వం చర్యలు తీసుకోలేకపోయింది కాబట్టి రాష్ట్రపతి పాలన వచ్చేస్తుంది అది అతని ప్లానింగ్ జగన్ ప్లానింగ్ ఆ ప్లానింగ్లో భాగస్థలు అయ్యారండి కానీ కానీ బ్యాట్లకి ఏంటంటే దొరికేశారు దొరకపోతే లేదు జగన్కి ఇప్పుడు దొరికేశారు దొరికేయటంతో ఏమవుతుంది గవర్నమెంట్ మొత్తం వాళ్ళని అరచేసింది వైసీపీ నాయకులు ఇలా పలానా పలానా నందిగాం సురేష్ పలానా ఎమ్మెల్సీ మాల్యాద్ర ఏదో ఉంది అతని పేరు ఎమ్మెల్సీ వీళ్ళందరూ కూడా జగన్ రెడ్డి ఆదేశాల మేరకు సజ్జల రెడ్డి డైరెక్షన్లో ఇలా ప్రకాశం బ్యారేజీలు లేపేటం ట్రై చేశారని మొత్తం అవేంటి కాల్ రికార్డింగ్స్ కాల్ టైమింగ్స్ ఇవన్నిటిని తీసి వీళ్ళు అరెస్ట్ చేస్తారు అరెస్ట్ చేస్తే ఇప్పుడు నాకు సంబంధం లేదంటే తప్ప లేదంటే జగన్ కూడా జైల్లోకి వెళ్ళాల్సి ఉంటుంది అందుకని జగన్ సింపుల్గా ఏం చేసాడంటే వాళ్ళు నాకు తెలీదు వాళ్ళో తెలుగుదేశం వాళ్ళు తప్పును తెలిసాడు ఏంటి చెయ్యి ఇప్పుడు వీళ్ళు బతికేమవ్వాలి ప్రకాశం బ్యారేజీలు లేపేయాల్సిన అవసరం వీళ్ళకేం వస్తుందండి అసలు మామూలుగా అయితే ప్రకాశం బ్యారేజ్ లేచిపోతే వాళ్ళకి ఏంటి లాభం ఏంటి అయితే సమయానుకూలంగా తప్పనే మనోడు ఇప్పుడు జగన్ బాధపడుతున్నాడంటే అదే ఇప్పుడు వచ్చింది నాకు ఈ ఆలోచన అప్పుడే అవినాష్ రెడ్డి విషయంలోను ఆ గోరెంట్లగాడి విషయంలో అంబటోడి విషయంలో ఎవడ అనంతబాబు విషయంలో అప్పుడు కూడా అలా వాడుకుని వాళ్ళు వదిలేసి అయిపోయేది అనవసరంగా నేను వాళ్ళని సపోర్ట్ చేసుకొచ్చి వరకు తెచ్చుకున్నాను సో ఇప్పుడైనా నేను వీళ్ళందరినీ కూడా నా సంబంధం లేదు వీళ్ళందరూ తెలుగుదేశం వాళ్ళు అయితే అయిపోద్ది తెలుగుదేశం వాళ్ళు అన్నాడు ఇతను ఒక్కరినే కాదండి ఇంకో ఇంకొక దారుణం ఉంది ఇది ఈరోజు ఈరోజు పేపర్ అండి ఇది చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో టీడీపీ నేత పాలడుగు అరెస్ట్ చూడండి ఎంత విచిత్రంగా ఉంది ఎడ్డింగ్ చంద్రబాబు నాయుడు ఇంటి మీదట తెలుగుదేశం నేత దాడి చేసేటండి అసలు ఎవడన్నా బుద్ధున్నవాడు ఎవడన్నా అన్నం తింటున్నవాడు మధ్యాహ్నం రాత్రి అన్నం తింటున్నవాడు పొద్దున్నే ఉప్మా ఇడ్లీ తింటున్నవాడు ఎవడన్నా నమ్ముతాడు ఇది తెలుగుదేశం కార్యకర్త టీడీపీ చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడికి వెళ్తాడా అయితే ఇక్కడే మనం గమనించాలి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న నెక్స్ట్ స్టెప్లు ఎలా ఉన్నాయనేది మీకు ఇక్కడ అర్థమైపోతుంది చూడండి ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపడానికి చెందిన టీడీపీ నేత పాలడుగు దుర్గాప్రసాద్ ఎంపీపీ పాలడుగు జోత్న జోత్న భర్త గుంటూరు జిల్లా తాడేపల్లి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు ఇబ్రహీంపట్నం మండలం గుంటూరుమల్లిలోనే ఆయన నివాసంలో ఉండగా బుధవారం తెల్లవారుజామున అదుపులోకి తీసుకుని తాడేపల్లి స్టేషన్కు తరలించారు గతంలో చంద్రబాబు నివాసంపై దాడి చేసేందుకు ప్రయత్నించినట్లు అతనిపై పోలీసులు అభియోగం మోపారు అప్పట్లో దుర్గాప్రసాద్ వైఎస్ఆర్సీపీలో ఉండి ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్కు అంచుడిగా వ్యవహరించారు వసంత కృష్ణప్రసాదా లేకపోతే అప్పుడు వసంత కృష్ణప్రసాద్ గారు వెళ్ళారు అక్కడికి ఎవరు వెళ్ళారు అడు ఎవడాడు జోకర్ రమేష్ గారు ఆ గ్యాంగ్ వెళ్ళారు జోకర్ రమేష్ గారితో పాటు వెళ్ళి ఉంటాడు ఇతను మరి జోకర్ రమేష్ గారు ఇప్పుడు వైసీపీలోనే ఉన్నాడు వసంత కృష్ణప్రసాద్ గారు వైసీపీని టీడీపీలోకి వచ్చారు కాబట్టి అతని మీద తోసేస్తున్నారు ఇప్పుడు అయితే వైసీపీలో ఉండగానే వెళ్ళారు వైసీపీలో ఉండగానే వైసీపీలో ఉండి అనుచరుడుగా సార్వత్రిక ఎన్నికలకు ముందు వసంత్తో పాటే టీడీపీలో చేరారు ఇప్పుడు పెట్టిన కేసు కూటం ప్రభుత్వం వచ్చిన తర్వాత అనంతరం వేగవంతం చేసింది ఈ కేసులో ఎప్పటికీ అరుగును నరజేయగా ఏడో వ్యక్తిగా పాలడుగు దుర్గాప్రసాద్ని అరెస్ట్ చేశారు అంటే ఈ పాలడుగు దుర్గాప్రసాద్ అనే ఈ వ్యక్తిని గతంలో జోకర్ రమేష్ గారి ద్వారా జోకర్ రమేష్ గారితో పాటు టీడీపీ చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడికి ఉపయోగించుకున్నది జగనే ఎలాంటి దాడి చేయండి ఏమైనా కేసులు ఉంటే నేను చూసుకుంటాను మీ మీద ఏ కేసులు లేకుండా చేస్తున్నానని అలా రెచ్చగొట్టి ఆ నేరం చేయించాడు చేయించి ఇప్పుడు ఆ నేరానికి ప్రతిఫలంగా ఇప్పుడు అతను అరెస్ట్ అయితే అతను తెలుగుదేశం కూడా అంటున్నాడు ఎందుకంటే మొన్న తెలుగుదేశంలో జాయిన్ అయ్యాడట మొన్న తెలుగుదేశంలో జాయిన్ అయినా ఇతను నేరం ఎప్పుడు చేశాడు వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడే కదా అంటే అతను వైసీపీ కార్యకర్తగా అరెస్ట్ చేసినట్టే కదా అంటే ఇలా స్కిప్ చేస్తున్నారు అండి జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఇప్పుడు ఎలా ఉందంటే ఎవడెవడినైతే వదిలించుకోవాలనుకుంటున్నాడో వాళ్ళందరినీ కూడా మీరు గతంలో అప్పుడు వేళ్ళే ఇప్పుడు నేను చెప్పిన దుర్గాప్రసాద్ మొన్నటి దాకా వైసీపీలో ఉన్నవాడినే అతను టీడీపీ కూడా అంటున్నారు ఈ రోజున వీళ్ళందరూ కూడా మరి టీడీపీ నుంచి వెళ్ళిన వాళ్ళే మీరు అంతకుముందు టీడీపీలో పనిచేశారు కాబట్టి మీరు టీడీపీ వాళ్ళే అంటున్నారంటే ఇప్పుడు బాబు నా కేసులు ఉన్నాయి కదా మా మీద కేసులు అనువిత్తున్నాం నీ వల్ల నువ్వు చెప్పిన పనిమాల పనులన్నీ చేయడం వల్ల ఈ రోజున మేము కేసులు జైలుకి పోవాల్సి వస్తుంది మేము ఎక్కడెక్కడో దాకుంటున్నాం మేము అడుగు తింటున్నట్టు అడుగు తినేవాళ్ళగా లేకపోతే ఏర్శనలు అమ్ముకుని వాళ్ళు వేషాలు వేసుకుని తిరగాల్సి వస్తుంది మేము దాన్ని ఏమంటారండి ఏదో అజ్ఞాతవాసంలో ఉన్నాం మేము మమ్మల్ని కాపాడబోయే బాబు అంటే ఆదల బండి హాయ్ మీరు టీడీపీ వాళ్ళు మీరు నా దగ్గర పనిచేశారు నేను మీకు ఇచ్చాను మీరు డబ్బులు దోచుకుంటున్నా నేను చూసి చూడనట్టు ఊరుకున్నాను దానికి దానికి చెల్లి అవన్నీ మీరు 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 పడి తప్ప నాకు సంబంధం లేదంటే అండి రోజతో సహా అందుకే ఎవ్వరు కూడా ఎక్కడ నోరు మీద పట్టలేదు ఎక్కడ అప్పుడు జగన్ ఒకడే వచ్చేసి అతను ఒక్కడే ఆ వరదల్లో తిరిగేయటం లేదా నందిగాంబం సురేష్ దగ్గరికి వెళ్ళటం పిన్నెలు రామకృష్ణ దగ్గరికి ఒక్కడే ఎందుకు తిరుగుతున్నాడు మొత్తం బ్యాచ్ బ్యాచ్ అని మొత్తం లేపించాడు అందరినీ మరి జగన్ మోసం చేశాడు అని లేదా జగన్ నీళ్ళు అందరం మోసం చేసాడు అలా మరి నాకైతే తెలియదు మీకు అర్థమైందో మీరు మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి వీళ్ళు మాత్రం మరి ఘోరంగా మీరు కమ్మోళ్ళు కాబట్టి మీ మీ సొంత పార్టీకి మీ ఓళ్ళు ఎక్కువ మంది ఉన్న పార్టీకి మీరు ద్రోహం చేశారు మీరు నాకు ద్రోహం చేయరు నేట్రబాబు గ్యారెంటీ మిమ్మల్ని ఎలా నమ్ముతారు అనడట ఆలోచించండి అది నిజమే మరి ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వీళ్ళకి అంత బతికిస్తే అలాంటి పెద్ద ఆయన్ని అలాంటి మంచి వ్యక్తిని మోసం చేసిన వాళ్ళు కదా వీళ్ళు జగన్ రెడ్డిని మోసం చేయడం ఎంతసేపు అనుకున్నాడు జగన్ జగన్ మోసగాళ్ళకి మోసగాడు ఇలాంటి మోసగాళ్లకి మోసగాడు కాబట్టి తొందరగా మోసపోవడం ఎందుకంటే అతనే వంద మందిని మోసం చేస్తాడు కాబట్టి వీళ్ళ పరిస్థితి అటు ఇటు కాకుండా అవేమయ్యమైపోయింది అంటండి నాకే బాధ ఉంది ఇప్పుడు జగన్ చూసి బాధపడాలా లేకపోతే వీళ్ళని చూసి బాధపడాలా అర్థం కావట్లేదు అదేంటి పరిస్థితి థ్యాంక్ యూ అండి ఇంతసేపు లైవ్లో మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్ జై భారత్ జై జై మహాసేన జై తెలుగుదేశం జై చంద్రబాబు జై జై లోకేష్